మీరు ఎప్పుడైనా హనుమంతుని ఆలయంలో హనుమంతుడికి ఒళ్ళంతా సింధూరం ఎందుకుంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి సీతాదేవిని హనుమంతుడు అడిగాడంట, తల్లి, నీ నుదుట సింధూర తిలకమునకు అర్థమేమిటి? దానికి సీతాదేవి సమాధానమిస్తూ ఇలా అనింది, నాయన, స్త్రీకి బొట్టు మంగళప్రదం మరియు సౌభాగ్యదాయకం కూడా. నేనిలా సింధూరం పెట్టుకుంటే నా స్వామి నీ స్వామి అయిన శ్రీరాముడికి నిత్యం ఆయువు పెరుగుతుంది. ఆ సమాధానం విన్న హనుమంతుల వారు బాగా ఆలోచించి, సీతమ్మ నుదుట చిన్న సింధూర తిలకం ఉంటేనే నా స్వామికి ఆయువు పెరిగితే నేను నా ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకుంటాను, అప్పుడు శ్రీరాముల వారికి ఇంకెంత ఆయువు పెరుగుతుంది అని ఆలోచించాడు. అలా హనుమంతుడు తన ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకొని సీతమ్మ దగ్గరికి వెళ్ళి, నేను నా జీవితాంతం నా స్వామి కోసం సింధూరాన్ని పులుముకుంటానని చెప్పాడంట. అందుకే హనుమంతుని ఆలయాల్లో హనుమంతునికి సింధూరాన్ని రాస్తారు. ఈ చర్య భక్తి మార్గాల్లో మహోన్నతమైనదిగా భావిస్తారు. మారుతున్న కాలం, పరిగెడుతున్న మానవాళి, ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు, మరెన్నో అంతుపట్టని రహస్యాలు. ఇందులో కొన్ని మీ ముందుంచుతున్నా. పదండి కలిసి తెలుసుకుందాం. మీరు ఇది ఎప్పుడైనా గమనించారా? మనం ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ఆలయ గడపకి నమస్కరించి ఎందుకు లోపలికి వెళ్తుంటాం? మనం చూసుకుంటే మన ఇంటి గడపని చెక్కతో నిర్మిస్తాం, అదే ఆలయ గడపని రాతితో నిర్మిస్తాం. ఈ రాయి పర్వతానికి చెందింది. మన పూర్వం భద్రుడు అనే ఋషి భద్రగిరిగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని మన పురాణాలు చెప్తున్నాయి. భగవంతుడు ఆ కొండల మీదనే వెలిసాడు కాబట్టి ఆ కొండ నుండి వచ్చిన రాయిని గడపగా మార్చి ఉంచుతారు. నిత్యం దేవుని దర్శించే ఆ గడప పుణ్యానికి మనం నమస్కరిస్తూ, అలాగే అంత గొప్పటి భక్తుణ్ణి దాటుతున్నందుకు క్షమించమని మన్నించమని వేడుకోవడమే గడపకి నమస్కరించడం. ఇక నుండి దేవాలయాల్లో గడపని తొక్కి దాటకండి. ఇది మీకు తెలుసా? మన దేశంలో శాపం కారణంగా ఒక ఊరు ఊరే ఖాళీ అయిపోయింది. అది కూడా ఒకే ఒక్క రాత్రిలో. ఈ రోజుకి వంద సంవత్సరాలు దాటుతున్నా ఆ గ్రామంలో ఒక్కరు కూడా ఉండడానికి సాహసం చేయట్లేదు. అక్కడ ఉండడానికి ప్రయత్నించిన వాళ్ళకి ఎన్నో దారుణమైన అనుభవాలు కలిగాయంట. ఇది రాజస్థాన్లోని కుల్ధరా అనే గ్రామం. నిజంగానే ఆ గ్రామానికి శాపం తగిలిందా? ఇది ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది.
మనం మన రోజు లైఫ్లో వింటున్న ఒక ప్రశ్న, టైం ట్రావెల్ నిజంగానే సాధ్యమా? సూర్యుడి నుంచి మొదలైన కాంతి కిరణం భూమిని చేరడానికి సుమారు ఎనిమిది నిమిషాల సమయం పడుతుంది.
అంటే
సూర్యుడు భూమికి ఎనిమిది లైట్ మినిట్స్ దూరంలో ఉన్నట్టు. దాని అర్థం మనం ప్రజెంట్ చూస్తున్న సూర్యుడు ఎనిమిది నిమిషాల క్రితం ఉన్న సూర్యుడు, దాన్ని మనం ప్రజెంట్ చూస్తాం.
తున్నట్టు.
సూర్యుడి తర్వాత భూమికి అత్యంత దగ్గరుండే నక్షత్రం ప్రాక్సిమా సెంటర్. ఇది భూమి నుండి ఫోర్ లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. అంటే ఫోర్ ఇయర్స్ క్రితం ఉన్న ప్రాక్సిమా సెంటర్ని మనం ఇప్పుడు చూస్తున్నట్టు. అలాగే కొన్ని కోట్ల నక్షత్రాలని వాటి పాస్ట్ పొజిషన్ని మనం ప్రజెంట్లో చూడగలుగుతున్నాం. ఆ నక్షత్రాలన్నీ కొన్ని కోట్ల సంవత్సరాల క్రితంవి, అవి ఈరోజు మనం చూస్తున్నాం. ఆ నక్షత్రాలు మన ప్రజెంట్ టైంకి అవి అక్కడే ఉన్నాయా, లేదంటే బ్లాక్ హోల్లో కలిసిపోయాయా, లేదంటే ఇంకా వేరే పొజిషన్కి షిఫ్ట్ అయ్యాయా అనేది మనకి తెలీదు. ఇలా చూసుకుంటే మనం డైలీ టైం ట్రావెల్ చేస్తూ కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఉన్న నక్షత్రాలని చూస్తున్నాం. ఇలా చెప్పాలంటే మనం రోజు టైం ట్రావెల్ చేస్తూనే ఉన్నట్టు. మరి మనం టైం ట్రావెల్ చేసి మన గతంలోకి వెళ్ళగలమా? నెక్స్ట్ వీడియోలో ఇది చూద్దాం. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందించాలని కోరుకుంటున్నాను. Thank you for watching all.